ఆహా, ఏమే మధ్యాహ్నమా ఎండగాస్తున్నావు, గుడుగుడు మధ్యాహ్నమా గుంబలమ్మ పాలమా. పాలో పాలో అని పాలమ్మ నేను పోతే, పాలో పాలో అని పాలమ్మ నేను పోతే, పాలమ్మ నివ్వడే నన్ను ఓ నివ్వడే మా బావ, పాలమ్మ నివ్వడే నన్ను ఓ నివ్వడే. ఏమే మధ్యాహ్నమా ఎండగాస్తున్నావు, గుడుగుడు మధ్యాహ్నమా గుమ్మలమ్మ పాలమా. హా పెరుగో పెరుగో అని పెరగమ్మ నేను పోతే, పెరుగో పెరుగో అని పెరగమ్మ నేను పోతే, పెరగమ్మ నివ్వడే నన్ను ఓ నివ్వడే, పెరగమ్మ నివ్వడే నన్ను ఓ నివ్వడే. ఏమే ఏమే మధ్యాహ్నమా ఎండగాస్తున్నావు, గుడుగుడు మధ్యాహ్నమా గుంబలమ్మ పాలమా. చల్లో చలో అని చల్లమ్మ నేను పోతే, చల్లో చల్లో అని చల్లమ్మ నేను పోతే, చల్లమ్మ నివ్వడే నన్ను ఓ నివ్వడే, చల్లమ్మ నివ్వడే నన్ను ఓ నివ్వడే. ఏమే మధ్యాహ్నమా ఎండగాస్తున్నావు, గుడుగుడు మధ్యాహ్నమా గుమ్మలమ్మ పాలమా, గుడుగుడు మధ్యాహ్నమా గుమ్మలమ్మ పాలమా, గుడుగుడు మధ్యాహ్నమా గుమ్మలమ్మ పాలమా.
గుడి పడది.